Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. ఈరోజు తిరుమల అప్డేట్స్కి స్వాగతము. అప్డేట్స్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా happy new year. Once again మీలో ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ కొత్తగా చూసినట్లయితే, అలాగే ప్రతి ఒక్కరు రోజు చూసేవారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఎప్పుడు అందరికీ అన్నీ కలగాలని ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. అలాగే మీలో ప్రతి ఒక్కరూ కూడా నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని, అలాగే ప్రతిరోజు మన వీడియోని లైక్ చేస్తారని నేను ఆశిస్తూ ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆ పాయింట్ ఏంటి అంటే, ఇప్పటికీ కూడా ఫిబ్రవరి నెలకి సంబంధించి దర్శనం టికెట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. అలాగే మార్చ్ నెలకి సంబంధించి కూడా దర్శన టికెట్లు ఖాళీగా ఉన్నాయి. అవి ఎలా, ఎక్కడ, ఎన్ని ఖాళీలు ఉన్నాయో నేను ఒకసారి మీ అందరికీ చూపిస్తాను. అలాగే మీ అందరికీ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కొండపైన తలనీలాలు ఇవ్వలేని వారు కింద ఎక్కడ ఇవ్వచ్చో కూడా ఆ ప్రాంతాలు ఏంటో కూడా మీ అందరికీ నేను చూపిస్తాను. ఇక మొట్టమొదటి అప్డేట్ ఏమిటి అంటే, A P S R T C bus ticket booking ద్వారా మీ అందరికీ కూడా ఫిబ్రవరి నెలకి నాకు సంబంధించి ఇప్పటికి కూడా చాలా దర్శనం టికెట్లు ఖాళీగా ఉన్నాయి. మీరు ఏం చేస్తారంటే first A P S R T C online dot in and link open చేసి, ఈ లింక్ నేను మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో పెడతాను. మీరు ఓపెన్ చేసుకొని ఇక్కడ ఫ్రమ్ దగ్గరకు వచ్చేసి ఈ హోమ్ పేజ్లోకి వెళ్ళి విజయవాడని నేను సెలెక్ట్ చేస్తున్నాను. చూసారా? మీరు కూడా విజయవాడ, మీ లేదా కడప, విశాఖపట్నం, ఎక్కడ మీరు బెంగళూరా, చెన్నై, ఏదైనా మీ ఇష్టం, మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటారో అక్కడ సెలెక్ట్ చేసుకొని టూ వచ్చేసి తిరుపతి అని సెలెక్ట్ చేయండి. అయితే తిరుపతి అని సెలెక్ట్ చేసినప్పుడు టీఐఆర్యుపిఏ టీహెచ్ఐ అని మటుకు ఉండాలి, అది మటుకు కన్ఫామ్గా చూసుకోండి. ఆ తర్వాత డిపార్చర్ వచ్చేసి నేనేం చేస్తానంటే మీకోసము ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున నేను సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ చెక్ అవైలబిలిటీ అని నేను సెలెక్ట్ చేసిన తర్వాత మీకు వెబ్సైట్ ఇలా ఉంటుంది. ఇక్కడ మీరు అన్నీ కూడా ఫస్ట్ బస్సెస్ యొక్క నేమ్ ఉంటాయి, three four seven nine two six two one అంటే సర్వీస్ నెంబర్స్ ఇవన్నీ. ఇక్కడ సెలెక్ట్ సీట్స్, ఇవన్నీ ప్రైజెస్ అనమాట. నేను ఫస్ట్ బస్ యొక్క అంటే ఈ త్రీ ఫోర్ సెవెన్ నైన్ యొక్క బస్సు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెలెక్ట్ సీట్స్ క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బోర్డింగ్ పాయింట్, డ్రాపింగ్ పాయింట్ నాకు కరెక్ట్గానే ఉంది, విజయవాడ తిరుపతి. ఆ తర్వాత ఇక్కడ షో లేఅవుట్ అని క్లిక్ చేస్తాను. తర్వాత ఓకే అని క్లిక్ చేస్తాను. క్లిక్ చేసాక ఇక్కడ బస్సు ఒక బస్ ఇది ఇది బస్ డిజైన్ అనమాట. ముందు నేను ఒక సీట్ సెలెక్ట్ చేసుకుంటాను. సీట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేనేం చేస్తానంటే ఇక్కడ టీటీడీ దర్శనం డీటెయిల్స్ అని ఉంది కదా, ఇక్కడ ప్లీజ్ సెలెక్ట్ సేవ డేట్ ఆఫ్ దర్శనం అనమాట. ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఏమని, నేను ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు బస్సు ఎక్కుతున్నాను కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు దర్శనం చేసుకోగలను. ఎందుకంటే ఒక రోజు అంతా మనం జర్నీలో ఉంటాం కాబట్టి సిస్టమ్ కూడా యాక్సెప్ట్ చేయదు. ఇరవై ఎనిమిదో తారీఖు మరుసటి రోజు మాత్రమే మీరు దర్శనం చేసుకోగలరు. ఇక్కడ నేను సెర్చ్ అని క్లిక్ చేస్తాను. చేసినప్పుడు ఇక్కడ ఏమనుంది, టీటీడీ ఫోర్ పిఎం స్లాట్ అంటే సాయంత్రం నాలుగు గంటల స్లాట్, మూడు వందల రూపాయలు ఇరవై ఐదు రూ దర్శనము. అలాగే ఇక్కడ ఫోర్ పిఎం అని నేను సెలెక్ట్ చేస్తే మూడు వందల ఎనభై ఎనిమిది టికెట్లు ఖాళీగా ఉన్నాయి. మధ్యాహ్నం ఒంటి గంటకైతే మీకు మూడు వందల తొంభై ఐదు టికెట్లు ఖాళీగా ఉన్నాయి. ఈ విధంగా చూస్తే రోజుకి దాదాపు ఎనిమిది వందల టికెట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. నేను మీకోసము ఇంకొక డేట్ సెలెక్ట్ చేస్తా. ఇక్కడ పైకి వచ్చి ఒకసారి స్క్రీన్ పైకి వచ్చి మోడిఫై సెర్చ్ దగ్గరకు వచ్చి నేను మీకోసం ఫిబ్రవరి ఇరవై ఒకటి సెలెక్ట్ చేస్తా. మళ్ళీ సెర్చ్ అని క్లిక్ చేసిన తర్వాత సేమ్ ఇక్కడ మీకు సేమ్ అదే బస్సు సెలెక్ట్ చేసి మళ్ళీ సేమ్ షో లేఅవుట్ సెలెక్ట్ చేసి ఇక్కడ టీటీడీ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం టికెట్స్ టు అవైల్ అని ఉంది కదా, ఇక్కడ ఓకే అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత అయ్యో నేను మళ్ళీ వెనక్కి వచ్చేసాను పొరపాటున, బై మిస్టేక్. నేను మీకోసం మళ్ళీ ఫాస్ట్గా చేస్తాను చూడండి. విజయవాడ అలాగే తిరుపతి అని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ నేనేం చెప్పాను, ఫిబ్రవరి ఇరవై ఒకటి సెలెక్ట్ చేసుకుంటానని చెప్పానా, సెలెక్ట్ చేసుకున్నాను సేమ్ ఫాస్ట్గా. అలాగే ఇక్కడ సెలెక్ట్ సీట్స్ సెలెక్ట్ చేసుకుంటాను, షో లేఅవుట్ అని సెలెక్ట్ చేసుకుంటాను, ఇక్కడ ఓకే అని క్లిక్ చేస్తాను. మళ్ళీ ఇక్కడ ఒక బస్సు సీట్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ నేను ఒకసారి కిందకు వస్తే టీటీడీ దర్శనం డీటెయిల్స్ దగ్గర మీరు ఇక్కడ చూసారా, క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి ఫిబ్రవరి ఇరవై రెండు అని నేను సెలెక్ట్ చేసి ఇక్కడ సెర్చ్ అని క్లిక్ చేస్తే ఫోర్ పిఎంకి మూడు వందల ఆరు దర్శనం టికెట్లు, అంటే సాయంత్రం నాలుగు గంటలకి మూడు వందల ఆరు దర్శనం టికెట్లు ఉన్నాయి. అలాగే ఒంటి గంటకి నూట నలభై మూడు దర్శనం టికెట్లు ఉన్నాయి. నేను మరలా మీకోసం ఇంకొక డేట్ సెలెక్ట్ చేస్తా. చూసారా, ఫిబ్రవరి పదమూడు సెలెక్ట్ చేస్తాను. చూడండి ఇప్పుడు కూడా ఉన్నాయి. అంటే నా ఉద్దేశం మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే ఫిబ్రవరిలో చాలా డేట్లకి ఖాళీగా ఉన్నాయి, ఎక్కడో ఒకటి రెండు డేట్లకు మటుకు లేవు. నేను సేమ్ అదే ప్రొసీజర్ మళ్ళీ ఒక సీట్ సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి ఇక్కడ ఫిబ్రవరి ఫోర్టీన్త్ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అని క్లిక్ చేస్తే సాయంత్రం నాలుగు గంటలకి రెండు వందల ముప్పై టికెట్లు ఉన్నాయి, ఒంటి గంటకి నూట అరవై మూడు టికెట్లు ఉన్నాయి. నేను మరలా ఇంకొకసారి మీకు ఫిబ్రవరి రెండో తారీఖు సెలెక్ట్ చేసి చూపిస్తాను చూడండి. మళ్ళీ సెర్చ్ అని క్లిక్ చేస్తానండి. చేసిన తర్వాత సేమ్ ప్రొసీజర్ అంతా ఇంకా సేమ్. నేను మీకు నాలుగు డేట్లు ఎందుకు చూపిస్తున్నానంటే మాకు లేవు మాకు లేవు అని కామెంట్ సెక్షన్లో నన్ను అందరు ఇంకా అడిగేసేస్తారనమాట. ఇప్పుడు నేను చూసే టైంకి అయితే ఉన్నట్టు మీ అందరికీ ప్రూఫ్ చూపిస్తున్నాను నేను. సేమ్ అదే విధంగా దర్శనం వచ్చేసి ఫిబ్రవరి మూడు సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫిబ్రవరి రెండు నేను జర్నీ చేస్తాను కాబట్టి. సో ఫోర్ పిఎం అంటే సాయంత్రం నాలుగు గంటలకి ఇరవై ఆరు టికెట్లు ఉన్నాయి, ఒంటి గంటకు వచ్చేసి టికెట్లు లేవు. సో సాయంత్రం నాలుగు గంటలకి అయితే టికెట్ ఉంది. సో ఇదే విధంగా నేను మీకు ఒక్కసారి మీకు టీఎస్ఆర్టీసీ వెబ్సైట్ చూపిస్తా చూడండి. Same T S R T C online dot in అని మీరు ఓపెన్ చేసి ఇక్కడ మీరు హైదరాబాద్ అని సెలెక్ట్ చేయండి. మీ ఇష్టం, మీరు ఎక్కడి నుంచి వస్తారో అక్కడి నుంచి. విజయవాడ టీఎస్ఆర్టీసీ అనేది విజయవాడ నుంచి కూడా ఉంది. సో ఏదైనా కానీ మీ ఇష్టం. హైదరాబాద్ ఫ్రమ్ టు వచ్చేసి నేను తిరుపతి అని సెలెక్ట్ చేస్తాను. ఖచ్చితంగా టీఐఆర్యు పిఏటిహెచ్ఐ అని మాత్రం ఉండాలి. ఇక నేను ఇక్కడ ఏం చేస్తాను, ఫిబ్రవరి కదా నేను అనుకున్నది, ఫిబ్రవరి ఎనిమిది సెలెక్ట్ చేస్తాను ఒక డేట్ మీకోసం. చెక్ అవైలబిలిటీ అని క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత సేమ్ అంత ప్రొసీజర్ ఒకటే, ఇవన్నీ సర్వీస్ నెంబర్స్ ఇవంతా అమౌంట్లు. ఇక్కడ సెలెక్ట్ సీట్ దగ్గర నేను క్లిక్ చేస్తాను. బోర్డింగ్ పాయింట్ వచ్చేసి హైదరాబాద్, అఫ్జల్గంజ, అర్మఘానా, శంషాబాద్ అని నేను హైదరాబాద్ ఎంజీబీఎస్ అని సెలెక్ట్ చేస్తాను. అలాగే డ్రాపింగ్ వచ్చేసి తిరుపతి అని సెలెక్ట్ చేస్తాను. తర్వాత షో లేఅవుట్, ఇక్కడ టీటీడీ టికెట్స్ ఉన్నాయి, రిఫండ్ ఇవ్వము, క్యాన్సిలేషన్ లేదు అని వాళ్ళు అన్నారు. ఓకే అని కొట్టండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బస్సులో ఒక సీట్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ టీటీడీ దర్శన్ డీటెయిల్స్ దగ్గర దర్శన్ డేట్ దగ్గర ఫిబ్రవరి నైన్ అని సెలెక్ట్ చేసి సర్చ్ అని క్లిక్ చేయండి. ఇప్పుడు ఓకే అని క్లిక్ చేయండి. చూసారా, మూడు వందల తొంభై రెండు టికెట్లు ఖాళీగా ఉన్నాయి. అంటే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నేను ప్రయాణం చేస్తే ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు దర్శనం టికెట్లు వచ్చేసి మూడు వందల తొంభై రెండు ఉన్నాయి. నేను ఈ విధంగా ఫిబ్రవరిలో అన్ని రోజులకు ఉన్నాయండి. ఎక్కడో అక్కడ అక్కడ ఒకటి రెండు డేట్లకు అయితే లేవు. ఇప్పుడు మీ వీరు ఈ వీడియో చూసి దయచేసి ఫిబ్రవరి ద్వారా ఈ విధంగానైనా దర్శనం టికెట్ బుక్ చేసుకోండి. అలాగే బస్ టికెట్ బుక్ చేసుకోండి. మీకు ఈ విధానం ద్వారా బస్ ఎక్కేసి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేయచ్చు కూడా. మీకు కావాలంటే టూ అండ్ ఫ్రో కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇది ఫిబ్రవరి నెలకు సంబంధించి మీకున్న అన్ని అవకాశాలు. ఇప్పుడు నా వంతు ప్రయత్నంగా నేను టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో మీకు ఫిబ్రవరి అలాగే మార్చ్ నెలకు సంబంధించి ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు ఉన్నాయి. అవి నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మీరు ఇక్కడ T T D Devasthanam dot A P dot G O V dot in అని వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. చేసినప్పుడు ఇక్కడ the online virtual participation and connected darshan quota for Kalyan Swami ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ప్లీజ్ క్లిక్ here అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత I have read and agree to the instruction ఉంది కదా, ఇక్కడ ఈ బాక్స్లో క్లిక్ చేయండి. మళ్ళీ కంటిన్యూ దగ్గర క్లిక్ చేయండి. చేసిన తర్వాత చూసారా ఇన్ని గ్రీన్లు ఉన్నాయండి, జనవరి, ఫిబ్రవరి, మార్చు. అయితే ఇవన్నీ కూడా సేవలు అనమాట, దర్శన టికెట్లు కావు. మీరేం చేయాలి, మీరు ఏ రోజైతే దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి ముందు రోజులన్నింటిలో ఎప్పుడైనా కూడా మీరు సేవ బుక్ చేసుకోవచ్చు. నేను సపోజ్ మీకోసము మార్చి పదమూడో తారీఖు దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నానే అనుకోండి. అప్పుడు నేనేం చేస్తాను, ఈ మార్చ్ లోపల ఇన్ని డేట్లలో ఎప్పుడో ఒకరోజు ఒక సేవ బుక్ చేసుకుంటా. సపోజ్ నేను ఫిబ్రవరి ఆరున సేవ బుక్ చేసుకుంటా. ఇప్పుడు ముందు ఫిబ్రవరి ఆరు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నేనేం చేస్తాను, కళ్యాణంలో మూడు వందల ఎనభై ఐదు సేవా టికెట్లు ఖాళీగా ఉన్నాయి, ఇద్దరు పర్సన్స్కి వెయ్యి రూపాయలు అంట. సో ఇక్కడ క్లిక్ చేయండి. చేస్తే మీకు అసలు ముందు దర్శనం టికెట్ మార్చ్ పదమూడుకు ఉందో లేదో ఇక్కడ చూపిస్తుంది. ప్లీజ్ క్లిక్ here అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. చూసారా, మార్చ్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులో దర్శన టికెట్లు ఖాళీగా ఉన్నాయి. నేను మార్చ్ పదమూడు అన్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూసారా, అమ్మో ఎన్ని టికెట్లు ఖాళీగా ఉన్నాయి. సాయంత్రము ఆరు గంటలకి, ఏడు గంటలకి, తొమ్మిది గంటలకైతే ఖాళీగా ఉందండి. తొమ్మిది గంటలకైతే నూట తొంభై ఆరు టికెట్లు, ఎనిమిది గంటలకైతే నూట యాభై టికెట్లు, ఏడు గంటలకైతే ముప్పై రెండు టికెట్లు ఉన్నాయి. అలాగే మార్చ్ పద్నాలుగు ఒకవేళ నేను సెలెక్ట్ చేస్తే చూసారా రెండు వందల ఇరవై ఆరు టికెట్లు, పద్నాలుగు టికెట్లు ఉంది. అలాగే మార్చ్ రెండు కూడా టికెట్లు ఖాళీగా ఉన్నాయి, ఒక టికెటే ఉంది. కాకపోతే ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున ఒక టికెటే ఉంది, ఫిబ్రవరి ఏడో తారీఖున కూడా ఒక టికెటే ఉంది, ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు కూడా ఒక టికెటే ఉంది. ఈ విధంగా చూస్తే మార్చ్ నెలకు సంబంధించి ఐదు వందల రూపాయల వర్చువల్ పార్టిసిపేషన్ ద్వారా ఫిబ్రవరి మార్చ్ నెలకు సంబంధించి కొన్ని డేట్లలో అయితే ఖాళీగా ఉన్నాయి. మీరు ఏం చేస్తారు, ముందు ఇక్కడ చెక్ చేసుకున్నారు కదా, చెక్ చేసుకొని మళ్ళీ ఇక్కడ క్లిక్ దగ్గర వెనక్కి వచ్చేసి ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసేసి కంటిన్యూ అని చేసి పేమెంట్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ పైన బుకింగ్ హిస్టరీ అని ఉంది కదా, ఈ బుకింగ్ హిస్టరీ దగ్గరకు వస్తే మీకు ఆటోమేటిక్గా వర్చువల్ పార్టిసిపేషన్ అని సెలెక్ట్ చేస్తే బుక్ దర్శనం అని హైలైట్ అవుతుంది. ఆ విధానం ద్వారా మీరు ఐదు వందల రూపాయల దర్శన టికెట్ ఇప్పటికి కూడా మార్చి ఫిబ్రవరిలో కొన్ని తారీఖుల్లో ఖాళీగా ఉన్నాయి, మీరు బుక్ చేసుకోగలరు. ఇంకా మేము డబ్బులు పెట్టగలము, మేము ఎంతైనా డబ్బులు పెడతాము, ఒక రెండు వందలు మూడు వందలు అటు ఇటు అయినా పర్వాలేదు అంటే మీ అందరికీ కూడా ఇప్పటికీ కూడా ఇక్కడ మెయిన్ పేజ్కి రండి ఒకసారి. ఇక్కడ కింద చూసారా లేటెస్ట్ అప్డేట్స్లో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమమేట్ సప్తగో ప్రదక్షిణశాల అలిపిరి అని ఉంది కదా, ఇక్కడ ప్లీజ్ క్లిక్ here దగ్గర క్లిక్ చేయండి. చేసినట్టయితే చూసారా జనవరి ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అలా చివరి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు ఖాళీగా ఉన్నాయి, ఎక్సెప్ట్ సాటర్డేస్. ఇంకా మార్చిలో అయితే అన్ని డేట్లు ఖాళీగా ఉన్నాయి. ప్రతి రోజుకి నూట నలభై ఏడు దర్శనం టికెట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ సేవ ఏంటంటే ముందుగా మీరు తిరుపతిలోని సప్తగో ప్రదక్షిణశాల అనే ఈ గోశాలలో మీరు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమంలో మీరు ముందుగా పార్టిసిపేట్ చేస్తారు. అంటే ఈ హోమంలో మీరు కూర్చుంటారు. మీరు ఈ హోమం పూర్తి అయిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకి ఈ టికెట్ తీసుకొని, అంటే ఈ హోమం అయిపోయిన ఈ టికెట్ తీసుకొని దర్శనానికి కొండపైన ఏటీసీ సర్కిల్ దగ్గర ఈ క్యూ లైన్లోకి అయితే మూడు వందల రూపాయల దర్శనం క్యూ లైన్లోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ విధానం ద్వారా ఇప్పటికీ కూడా మీకు అన్ని తారీఖుల్లో ఖాళీగా ఉంది. చూడండి, ఫిబ్రవరిలో అయితే చాలా ఖాళీగా ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఒకటి తీసుకుంటే నూట పద్నాలుగు టికెట్లు ఖాళీగా ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తీసుకుంటే నూట ముప్పై ఆరు టికెట్లు ఖాళీగా ఉన్నాయి. మార్చ్ పన్నెండు, అసలు ఇంకా మార్చ్లో అయితే అన్ని ఖాళీలే ఉన్నాయి. కాకపోతే ఇదేంటంటే పదహారు వందల రూపాయలు అంటే ఇద్దరు పర్సన్స్ వెళ్ళొచ్చు, అంటే మనిషికి ఎనిమిది వందల రూపాయలు పడుతుంది. సో ఇదేం ఎక్కువ కాదండి. ఎందుకు అంటే మామూలుగానే మనకు ఐదు వందల రూపాయల టికెట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా మూడు వందలు తీసుకుంటున్నారు వీళ్ళు. ఈ మూడు వందల రూపాయలకి మీకు టికెట్ గ్యారంటీగా ఉంటుంది. జనరల్గా మీరు ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ బస్ టికెట్ల ద్వారా బుక్ చేసుకుందామంటే మీకు ఇన్ని అవకాశాలు అయితే ఇప్పుడు లేవు. మీకు అవకాశం కావాలి, దర్శనం టైం మేము ఎక్కువసేపు నించోలేము అంటే ఎక్స్ట్రా మూడు వందలు పెట్టినట్లయితే మీకు చక్కగా ఈ దర్శనం వస్తుంది. సో ఇది మనిషికి ఎనిమిది వందల రూపాయలండి. మేము పెట్టగలము, మాకు మేము పే చేయగలము అంటేనే పే చేసుకోండి. అంతేగాని నేను తక్కువ అని చెప్పడం లేదు, ఎక్కువ అని చెప్పట్లా. మేము పెట్టగలము అనుకున్న వారికైతే ఇది అయితే ఒక మంచి ఆప్షను. ఈ విధానం ద్వారా మీరు డైరెక్ట్గా ఈ సేవ బుక్ చేసుకొని అలిపిరి దగ్గర ముందు ఈ టెంపుల్లో ఈ సేవలో పార్టిసిపేట్ చేసిన తర్వాత, ఆ సేవ అయిన తర్వాత ఆ టోకెన్ తీసుకొని కొండపైకి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోయి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. సో ఇది మీకు ఉన్నటువంటి ఫిబ్రవరి మార్చ్ నెలకు సంబంధించి అవకాశాలు. అయితే జనవరి నెలకు సంబంధించి అన్ని టోకెన్లు కూడా అయిపోయాయి. సో ఇది కూడా తొందరగానే అయిపోతాయండి, ఎందుకంటే రోజుకి నూట నలభై టికెట్లే కాబట్టి ఇప్పటికి అవి నూట ఇరవై నూట పది లోకి వచ్చేసాయి. సో ఇవి కూడా ఇంకొక నాలుగైదు రోజుల్లో తప్పకుండా అయిపోయే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. సో ఈ విధానం ద్వారా అన్న మీరు దయచేసి బుక్ చేసుకుంటే మీకు మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు కొంతమంది కుటుంబ సభ్యుల్లో ఐదు మంది టికెట్లు బుక్ చేసుకోగలుగుతారు, ఒక ఇద్దరు బుక్ చేసుకోలేరు. ఆ మిగతా ఇద్దరు ఈ విధానం ద్వారా బుక్ చేసుకొని మధ్యాహ్నం మూడు గంటలకి మీ కుటుంబ సభ్యులందరితో కలిసి ఒకటే క్యూ లైన్లో మీరు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఉన్నటువంటి మంచి అవకాశాలండి. ఇవి కూడా ఇంకొక వారం లోపల మీకు తప్పకుండా అయిపోతాయి. సో మీరు ఇప్పుడన్నా ఆలోచన చేయకుండా పర్వాలేదు మేము ఒక ఎనిమిది వందలు పెట్టుకోగలము ఒక టికెట్కి అంటే దయచేసి ఈ విధానం ద్వారా మీరు పెట్టుకోండి. నేను ఇంతకంటే మంచి ఆప్షన్స్ అయితే ప్రస్తుతానికైతే ఏమీ చెప్పలేను, ఎందుకంటే ఉన్న అన్ని అవకాశాలు నేను చెప్పేశా. ఏపీఎస్ఆర్టీసీ బస్ టికెట్ ద్వారా చెప్పేశాను, టీఎస్ఆర్టీసీ బస్ టికెట్ ద్వారా చెప్పేశాను, అలాగే తిరుమల మెయిన్ వెబ్సైట్లో ఉన్నటువంటి ఐదు వందల రూపాయల దర్శన టికెట్ చెప్పాను, ఎనిమిది వందల రూపాయల దర్శన టికెట్ అవకాశం కూడా చెప్పా. అంటే ఈ గౌ ప్రదక్షిణశాల ద్వారా దివ్యానుగ్రహ హోమం ఏదైతే ఉందో ఈ ఈ టెంపుల్లో ఇటువంటి దర్శనం టికెట్ కూడా మీకు అన్ని అవకాశాలు నేను చెప్పేశాను. సో ఇంక ఇంతకంటే అవకాశాలు ఎవరు చెప్పగలరు? ఇది కాకుండా ఎక్కువ మంది నన్ను భక్తులు అడుగుతున్న మరొక విషయం నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. అది ఏమిటి అంటే, మేము తిరుమల కొండపైన తలనీలాలు ఇచ్చే అంత టైం మాకు లేదు, మాకు తిరుపతిలో ఏదైనా ప్లేస్ ఉంటే చెప్పండి, మేము తిరుపతిలో ఇచ్చేస్తాము అని అంటూ ఉంటారు కదా చాలామంది. వారి కోసం నేను చెప్తున్నానండి. తిరుపతిలో మీరు పద్మావతి అమ్మవారి టెంపుల్ తిరుచానూరులో ఇవ్వచ్చు, అలాగే కపిలేశ్వర స్వామి టెంపుల్ తిరుపతిలో ఇవ్వచ్చు, అలాగే కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ శ్రీనివాస మంగాపురంలో అయినా ఇవ్వచ్చు, లేదా ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అప్పలాయగుంటలో ఇవ్వచ్చు. ఈ నాలుగు చోట్ల మీరు ఎక్కడిచ్చినా కూడా తిరుమల స్వామి వారికి చెందినట్టుగానే ఇక్కడ జరుగుతున్న ప్రొసీజర్ ఎప్పటి నుంచో ఇది పాటిస్తున్నారు, చాలా మందికి తెలీదు. నేను మరలా చెప్తున్నానండి, తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్ అయినా కానీ, తిరుపతిలోని కపిలేశ్వర స్వామి టెంపుల్ కానీ, అలాగే శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కానీ, అప్పలాయకుంటలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో, ఈ నాలుగు చోట్ల ఎక్కడ ఇచ్చినా కూడా మీకు స్వామివారికి ఇచ్చినట్టేనండి. సో ఇవి మీకు తిరుపతిలో కావాలి అనుకుంటే కపిలేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఇవ్వండి. ఒకవేళ తిరుచానూరు మేము వెళ్ళగలము అంటే పద్మావతి అమ్మవారి టెంపుల్లో ఇవ్వండి. ఈ రెండైతే మీ అందరికీ కూడా బాగా దగ్గర ప్లేసెస్ అన్నమాట. సో ఈ వీడియో నేను మీ అందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరించి వివరించి అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక రేపు ఉదయం మూడు గంటల నుంచి తిరుపతిలో యథావిధిగా సర్వదర్శనం టైం స్లాట్ విధానం ద్వారా టోకెన్లు అయితే పునఃప్రారంభం అవుతున్నాయి. రేపటి నుంచి ఫ్రీ దర్శనం టోకెన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలోను, బస్టాండ్ ఎదురుగా శ్రీనివాసం కాంప్లెక్స్లోను, అలిపిరి నడక మార్గంలో వాళ్ళకైతే ఎంట్రన్స్లో భూదేవి కాంప్లెక్స్లోను, ఈ మూడు చోట్ల కూడా రేపు ఉదయం మూడు గంటల నుంచి సర్వదర్శనం టైం స్లాట్ విధానం ద్వారా టోకెన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్లు తీసుకొని కూడా మీరు కొండపైన స్వామివారిని నాలుగు నుంచి ఐదు గంటల లోపల దర్శనం చేసుకోవచ్చు. టీటీడీ యాజమాన్యం వారు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ దర్శనం అనేది స్టార్ట్ చేస్తామని అయితే చెప్పారు. కానీ ఇంకా ముందుగా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక రేపటి నుంచి అన్ని రకాల సర్వదర్శనం టోకెన్లు, ఫ్రీ దర్శనం క్యూ లైన్ కొండపైన వీక్యూసీ టూ వద్ద కావచ్చు, అలాగే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్ విధానం ద్వారా రూములు కానీ, అలాగే ఆఫ్లైన్ విధానం ద్వారా లక్కీ డిప్ సేవలు కావచ్చు, అలాగే శ్రీవారి ట్రస్ట్ డొనేషన్ విధానం ద్వారా బ్రేక్ దర్శనం టికెట్లు కొండపైన ఆఫ్లైన్ విధానం ద్వారా గోకులం గెస్ట్ హౌస్లో ఇస్తున్నారు కదండి. ఇక్కడైనా కూడా రేపటి నుంచి మీరు తీసుకోవచ్చు. ఇక రేపటి నుంచి అన్ని రకాల ఆఫ్లైన్ దర్శనం టికెట్లు, రూములు ఓపెన్ అంటే అందరికీ అందుబాటులో ఉండబోతున్నాయి. ఈరోజు అర్ధరాత్రితో అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి, అంటే నిబంధనలు ఇప్పటిదాకా ఉన్నవన్నీ క్లోజ్ అయిపోతున్నాయి. రేపటి నుంచి అందరూ ఎవరైనా తిరుపతి రావచ్చు, టికెట్ లేకపోయినా వచ్చి ఇన్ని విధాల ద్వారా మీరు స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆఫ్లైన్లో టికెట్ దొరకకపోయినా డైరెక్ట్గా కొండపైకి వెళ్ళి వీక్యూసీ క్యూ లైన్లో జాయిన్ అయ్యి ఫ్రీ దర్శనం కూడా చేసుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ నా వంతు ప్రయత్నంగా ఇవాల్టి వీడియోలో అన్ని అవైలబిలిటీస్, అన్ని ఆపర్చునిటీస్ మీకు ఎన్ని నేను చెప్పగలనో అన్ని చెప్పడం జరిగింది. మళ్ళా రేపు మన ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తాను. మీరు ఈ వీడియోను తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తూ స్వామివారి బ్లెస్సింగ్స్తో మీ అందరి ముందు నేను సెలవు తీసుకుంటూ thank you so much for watching this video. Thank you one and all.